ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ శిరీష. రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సునీతారావు ముదిరాజ్ ఆధ్వర్యంలో గాంధీ భవన్లో మహిళలు సంబరాలు జరుపుకున్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 కే సిలిండర్ గృహజ్యోతి పథకం కింద ఉచిత కరెంట్ పథకాలకు రాష్ట్ర కేబినెట్ అమలుకు శ్రీకారం చుట్టడంతో మహిళలు భారీ ఎత్తున పాల్గొని టపాసులు కాల్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ నీలం పద్మ, ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్, పెద్ద ఎత్తున మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.